హలో అండి, welcome back to all. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. వీళ్ళ వీడియో ఏంటంటే ఇది ఓల్డ్ వీడియో, ధనుర్మాసంలో జరిగిన వీడియో అనమాట. మా హనుమాన్ టెంపుల్లో జరిగిన పూజల వీడియో. తిరుప్పావై పాశురాలు ఒక అమ్మ చెప్తుందనమాట. అయితే అత్తమ్మ పంపించారు వీడియోలు. అప్పటిదప్పుడు కొన్ని అప్డేట్ చేశాను, కొన్ని మిగిలిపోయినవి ఉన్నాయన్నమాట. అంటే మధ్య మధ్యలో మిస్ అవుతూ ఉంటాయి కదా. సో ఆ తిరుప్పావై పాశురాల గురించి అమ్మ ఎంత చక్కగా చెప్పిందో వినండి. ఇప్పుడు ఆ అమ్మ కోసమే వీడియో పెట్టాను అనమాట నేను, చూడండి కంపల్సరీ.
నీవు జన్మించడం మా అదృష్టం తండ్రి. మా దగ్గర ఎన్నో లోపాలు ఉంటాయి, ఆ లోపాలన్నీ నీవు తీర్చుము తండ్రి. లోపము లేని వాడవు నీవు, లోపాలున్న వాళ్ళము మేము. మాలో ఉన్నటువంటి లోపాలన్నీ కడతేర్చి మమ్ములను పునీతులను చెయ్యు స్వామి. మాకు గల సంబంధం నీతో పోగొట్టకుము. ఎల్లవేళలా మమ్ములు నీవే కాచుచున్నాము. మేము మర్యాద తెలియదు, మాకు శుచి శుభ్రం లేదు, అందుచే ప్రేమలే మాకున్నాయి. చిన్నప్పటి నుంచి మిమ్మలను ప్రేమిస్తూ మిమ్ములను కిట్టయ్యా కిట్టయ్యా అని పిలిచినాము. దానికి కోపం తెచ్చుకోకు, మమ్ములను అనుగ్రహింపు తండ్రి. మమ్ముల నీతో మర్యాదగా ప్రవర్తించనందుకు మాపై నీకు కోపం వలదు. మమ్ములందరినీ అనుగ్రహించి మమ్ముల దీవించు. మాకు పర అనే ఆయుధాన్ని ఇవ్వము తండ్రి అని మన ఆండాళ్ తల్లి గోపికలు కలిసి శ్రీకృష్ణుని ఈరోజు అడుగుతున్నారు. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ.
శ్రీకృష్ణయ్యను ప్రార్థిస్తూ అతని యొక్క అనుగ్రహం పొందాలని గోపికలందరినీ తీసుకొని కృష్ణ మందిరానికి వస్తారు. కృష్ణ గృహం ముందట మొట్టమొదలు ద్వారం దగ్గర ద్వారపాలకులు లేపుతుంది, తర్వాత యశోదను, తర్వాత బలరాముణ్ణి, తర్వాత నీలాదేవిని. నీలాదేవితో చెబుతూ మన కృష్ణయ్యను కళ్ళు తెరవమని చెప్పండి, తెచ్చి మా దగ్గరికి నీవెట్లా కృష్ణుని యొక్క ఆనందాన్ని పొందుతున్నావో మాకు కూడా ఆనందాన్ని ఇవ్వు తల్లి, మమ్మల్ని కటాక్షించమని చెప్పు అని ఇన్ని రోజులు లేపుతుంది. ఈరోజు శ్రీకృష్ణయ్య లేచి సింహాసనం మీదకి వస్తాడు. అందుకే ఆండాళ్ తల్లి మళ్ళీ గోపికలందరూ మంగళాశాసనాలు పలుకుతారు. గుత్తులు గుత్తులుగా దీపాలు పెట్టి అందరూ మంగళహారతులు పట్టుకొని ఆ ఆనంద పరవశంలో శ్రీకృష్ణుని వేడుకుంటున్నారు. కృష్ణయ్య, మాకు పర అనే ఆయుధాన్ని ఇవ్వండి, మమ్మల్ని కడతీర్చండి, మీ యొక్క ఆశీస్సులు మాకు కావాలి, మీ అనుగ్రహం మాపై ఉంచి మా పాపాలన్నీ తొలగించి మా మనస్సు నీ మీద లగ్నమయ్యేటట్టు దీవించుము తండ్రి అని మంగళాశాసనాలు గోపికలు ఆండాళ్ తల్లి పాడుతున్నారు. ఈ విధంగా ఆంజనేయ గోష్ఠి వారందరూ కూడా దీపోత్సవం చేసుకుంటున్నారు. జై శ్రీమన్నారాయణ.
జై జై శ్రీమన్నారాయణ. ఇక్కడ పెట్టుకునేది
ఒకసారి ముట్టి.
అక్కడ పెట్టేసినట్టు.
అందరు ఒకసారి ముట్టి పీటకు పెంటుండండి.
అది కాదు, అది వాడకం చేసేది. ఇప్పుడు ఇక్కడ ఉండే ఇలా నూనె ఎలా కదా ఏమంటారా?
ఇటు చూడండి ఒకసారి అమ్మ. అమ్మ మేడం ఇటు చూడండి.
చూడండి చూడుర్రి.
చెప్పారా ఇక దీని విశిష్టత చెప్తా అంటారు.
ఒకసారి ఆ బాబుకి ఇచ్చి మిన్ను ఇట్రా.
శ్రీకృష్ణుని మేలుకొలిపి అతనికి సింహాసనంపై కూర్చుండబెట్టి మన ఆండాళ్ తల్లి గోపికలందరూ మంగళాశాసనం చేస్తున్నారు. ముందుగా బలిచక్రవర్తిని అణిచినటువంటి పాదములకు మంగళం చెప్తున్నారు. 3 అడుగుల జాగా అడిగి అతడు తన యొక్క గొప్పతనాన్ని ప్రదర్శించుకున్నటువంటి బలిచక్రవర్తిని సంహరించి తన అటువంటి చిన్ని పాదములకు మంగళము. నీవు భూమిని ఆకాశాన్ని కొలిచి చివరకు బలిచక్రవర్తిపై ఉంచినటువంటి కాలుకు మంగళం ఓ కృష్ణయ్య. అంతేకాదు, రావణుడు సీతమ్మను తీసుకుని వెళ్ళినప్పుడు అతన్ని సంహరించి అతన్ని సీతమ్మను కొని తెచ్చినప్పుడు ఉన్నటువంటి నీ యొక్క భుజములకు మంగళం. అమ్మమ్మ ఒక్కొక్కసారి ఒక్కొక్క పాదానికి, ఒక్కొక్క చేతులకు, భుజాలకు ఈరోజు మంగళాశాసనాలు పలుకుతుంది. అట్నే బండిపై వచ్చి వాళ్ళు రాక్షసులను చంపుటకై వచ్చినప్పుడు ఆ బండి తగుట కొరకు నీవు చేసినటువంటి నీ చేతులకు నీవు వాటిని నెలకూర్చి వాటిని సంహరించి అటువంటి చేతులకు మంగళాశాసనాలు పలుకుతున్నారు. అంతేకాకుండా మత్స్యంపై ఆవేశించినటువంటి అసురులతో వెలగ చెట్టుపై ఆశించినటువంటి ఒడిసెల వారి విలసిల్లుగా వెలుగుతున్నటువంటి దూడను విసురినప్పుడు ముందు వెనుక, అంటే ఒక పాదం ముందుకు ఒక పాదం వెనకకు, ఆ విధంగా వేసి అతన్ని సంహరించినటువంటి నీ పాదాలకు మంగళము అని చెప్తున్నారు. ఇంద్రుడు తనకు యాగం లేకుండగానే చేసిండు. అంటే రాక్షసులందరినీ చంపిన తర్వాత గోపాలులందరూ కుంభవర్షాన్ని కురిపించిండు ఇంద్రుడు. ఆ కుంభవర్షం నుంచి గోపికలను గొల్లవారును రక్షించుటకై ఆ గోవర్ధనగిరి పర్వతాన్ని ఛత్రముగా పట్టినటువంటి నీ యొక్క చేతులకు మంగళం, నీ యొక్క వాత్సల్యానికి మంగళం.
అందరి శత్రువులను సమూలంగా వధించి విజయాన్ని ఆర్జించినటువంటి నీ హస్తం నుంచి వేలాయుధమును కూడా మంగళం. ఈ ప్రకారంగా వీర చరిత్రములే కీర్తించబడినటువంటి నీ యొక్క మొత్తం ఆకారములకు మంగళం. ముందు పాదాలు, తర్వాత చేతులు, తర్వాత భుజాలు, తర్వాత ఇది నీ చూపులకు నీ యొక్క అనుగ్రహం ఇవ్వాలని నీకు మంగళాన్ని పాడుతున్నాము. ఓ కృష్ణయ్య, మన బలచర్చని ఈ రోజు గోపికలందరూ శ్రీకృష్ణుణ్ణి సింహాసనంపైకి ఆసీనం చేశారు. జై శ్రీరామ.
రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ.
సో ఇదండి ఇవాళ వీడియో. ఎలా అనిపించిందండి? చూసి like, share, comment and subscribe my channel. Bell icon press చేయండి ఫర్దర్ నోటిఫికేషన్స్ కోసం. నిజంగా ధనుర్మాసంలో మా అత్తమ్మ చాలా బాగా చేసుకున్నారండి. ధనుర్మాసం కూడా, కార్తీక మాసం, ధనుర్మాసం మీకు 2 మంత్స్ వీడియోస్ పెట్టి ఉన్నాను, చూడండి. Thanks అండి. Thanks for watching. Bell icon press చేయండి ఫర్దర్ నోటిఫికేషన్స్ కోసం. Thank you.